Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. వైఎస్ఆర్ కడప జిల్లా చక్రాయపేట మండలం చినకాంపల్లె గ్రామంలో శ్రీ మావుళ్ళమ్మ తల్లి మరియు గజస్తంభం ప్రతిష్ట సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహించారండి. ఆ ఎడ్ల పోటీలు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి ఇవి. ఏ మండలం తమ్ముడు?
కొండాపురం మండలం.
కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. పేరు?
వేపమాల శ్రీపని.
యాపమాండ్ల శ్రీ ప్రణయ గారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి ఇవి. న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయండి. మంచి కాంపిటీషన్ జత అండి ఇవి న్యూ కేటగిరీ విభాగంలో.
దాని పేరు రాయల్ టైగర్, దీని పేరు బెంగాల్ టైగర్.
ఈ గిత్త పేరు రాయల్ టైగర్ అండి. ఈ గిత్త పేరు బెంగాల్ టైగర్. చినకాంపల్లెం గ్రామం, చక్రాయపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. మావుళ్ళమ్మ తల్లి మరియు గజస్తంభం ప్రతిష్ట సందర్భంగా న్యూ కేటగిరీ విభాగం నిర్వహించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగం ఆడడానికి వచ్చాయండి జత.